హాయ్ అండి, నేనైతే ఈరోజు టమాటాతో పలావా చేస్తున్నానండి. మరి ఎలాగో చూసేద్దాం, వచ్చేయండి. 3 టమాటాలు అయితే ముక్కల కింద కోసాను, మిక్సీ అయితే పట్టాను. ఇప్పుడు ఆ టమాటా ముక్కల్లో నేను కొంచెం అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. మరి అది చూపించలేదు, స్కిప్ అయిపోయింది. పేస్ట్ అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు కుక్కర్ పెట్టాను, 2 గరిటెలు నూనె అయితే పోసుకున్నా. ఓ టీ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇంట్లో నెయ్యే కదండి, మరి గడ్డ అయితే భలే ఉంది కదా. నేను ఇంట్లోనే చేసుకుంటానండి. మరి మాకు పాలు ఉన్నాయి కదా, మీగడైతే తీసి నెయ్యి అయితే చేస్తాను. పలవ దినుసులన్నీ తగినన్ని అయితే తీసుకున్నాను. జీడిపప్పు అండి, బిర్యానీ ఆకులు 3, ఉల్లిపాయ అండి ఒకటే సన్నగా తరిగాను, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడిన పేస్ట్ అండి అది. ఇలా బిర్యానీ చేసుకునేటప్పుడు మట్టికి అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న దంచుకున్న అయితే బాగుంటుంది. ఫ్రిడ్జ్లోదైతే మళ్ళీ బాగుంటుంది కానీ ఎంతకని తినండి, అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది. నేను ధనియాల పొడి, రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం అయితే వేసాను. మనకి ఎప్పుడైనా నాన్ వెజ్ తినని వారు ఇంటికి గెస్ట్లు ఎవరన్నా వస్తే ఖచ్చితంగా ఇలా చేసుకోండి, భలే ఉంటుంది. మరి ప్లేట్ మొత్తం కానిచ్చేస్తారు. నేను 2 గ్లాసులు నీళ్ళు బియ్యం అయితే పోసి నానబెడుతున్నానండి. కడుగుతాను శుభ్రంగా, కడిగి పక్కన పెడతాను. మరి ఇప్పుడు చికెన్లు కోడిగుడ్లు తినొద్దు అంటున్నారు కదండి, అందుకని నేనైతే ఇలాగ సింపుల్గా చేసేసుకుంటున్నాం బిర్యానీ. ఇందులోకి కూర ఏమీ లేదండి, పెరుగు చట్నీ అయితే చేస్తాను. 2 గ్లాసులకి నేను 4 గ్లాసులు నీళ్ళు పోసుకున్నానండి. ఎందుకంటే సోనా మసూరి బియ్యం కదా, బాస్మతి రైస్ అయితే కనుక 2 గ్లాసులకి గ్లాసున్నర అయితే సరిపోతాయి నీళ్ళు. నేను ఒక అరచెక్క నిమ్మరసం పిండాను, పెరుగుంటే వేసుకోవచ్చు, నేనైతే నిమ్మరసం పిండానండి. చక్కగా బాగుంటుంది నిమ్మరసం వల్ల, పొడి పొడిలాడితే అయితే వస్తుంది అన్నం. కొత్తిమీర అయితే వేసాను, బిర్యానీ పౌడర్ వేసాను కొంచెం. హోటళ్ళల్లో అయితే మసాలాలు అన్నీ ఎక్కువ ఎక్కువ వేసి ఘాటుగా అయితే చేస్తారు. మనకి ఇంట్లో పిల్లలైనా పెద్దోళ్ళైనా మంట లేకుండా తినాలంటే ఖచ్చితంగా ఇలాగ అన్నీ తక్కువ తక్కువ వేసుకుని అయితే చక్కగా సింపుల్గా చేసుకోండి, బాగుంటుంది. మరి మాకు ఇక్కడ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. వచ్చిన గెస్ట్లకి కూర ఏమీ లేకపోయినా సరే ఇలాగ భలే తినేయచ్చు, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసి మీరు తిన్నాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను కొంచెం నెయ్యి అయితే పోసుకుంటాను, మళ్ళీ పైన పోసి ఓ 10 నిమిషాలు మూత పెట్టి అలా ఉంచుతానండి. నేను ఈ లోపు పెరుగు చట్నీ అయితే చేస్తాను. మరి భలే ఉంది కదండి చూడటానికి, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉందా మీకు కూడా?
మూత పెట్టి 10 నిమిషాలు అయితే అలా ఉంచుతానండి. సరే ఫ్రెండ్స్, మా ఏపరాలు అయితే వచ్చేసిందండి. అన్నం అయితే పెట్టాను, పెరుగు చట్నీయే చేశానండి. మరి మా అమ్మాయికి పెద్ద అత్తగారండి, మా ఏపరాల వాళ్ళ అక్క ఆవిడ. మా ఏపరాలు అయితే పప్పలు తెచ్చిందండి మా అమ్మాయికి. మరి వాళ్ళ కోడ కదా, లడ్డూలు గోరుమిటీలు పొద్దున్న వచ్చింది కదండి, ఆవిడైతే తెచ్చింది. నాన్నకిస్తాను.
తీసుకో, నీకు
నాకు చాలు. బాగున్నాయి.